అవును. ప్రస్తుతం టెంపరరీగా అంటే మీరు వచ్చేవరకు ఆయన సెక్రటరీగా చేస్తున్నాను. చెప్పిన సంగతే ఇంకోసారి దృఢంగా చెప్పింది జయంతి. వాట్? జన్మలో ఎప్పుడూ ఆడపురుగైనా ఈ ఇంట్లో ఉండటానికి ఒప్పుకోని రాజశేఖరం గారు? ఆశ్చర్యపోయి పైకి అనేస్తూ అతను అంతలోనే సర్దుకుంటూ I'm sorry, really very sorry. రండి మీ సీట్లో వచ్చి కూర్చోండి అన్నాడు కుర్చీలోంచి లేచి ఇవతలకు వస్తూ. అతని మొహంలో ఆశ్చర్యం ఇంకా స్పష్టంగా కనిపిస్తూ అలాగే ఉంది. అది గమనించిన జయంతి వద్దని వారిస్తూ, లేదు మీరు వచ్చేంతవరకే నేను, మీరెలాగూ వచ్చేశారు కాబట్టి ఆ స్థానం మీదే అంది అక్కడే ప్రక్కగా ఉన్న కుర్చీలో కూర్చుంటూ. మరి అంతే కదా, శివరాం తిరిగి వచ్చేంతవరకు తనని ఉద్యోగంలోనే ఉండమన్నాడు. ఈ లోపల తనింకో ఉద్యోగం చూసుకోవచ్చనుకుంది. తనకి ఉద్యోగం దొరకనే లేదు. శివరాం వచ్చేశాడు. శివరాం వచ్చేరోజు దగ్గరకొస్తోందని శేఖరం తనెందుకు ఒక్కసారి కూడా గుర్తు చేయలేదు? ఇప్పుడేం చేయాలి తను? తనసలు ఇక్కడికి అతని సెక్రటరీగా వచ్చిన తరువాత సీరియస్ గా ఉద్యోగం కోసం చూసిందెక్కడ? జయంతి గుండెల్ని ఎవరో బలంగా నొక్కినట్టయింది. నేను తిరిగి వచ్చిన మాట వాస్తవమే. కానీ ఆయన సెక్రటరీగా ఉండపోవటం లేదు. ఒక విధంగా నేనిది రిజైన్ చేయటానికే వచ్చాను అన్నాడు శివరాం. అంటే? నేను 3 నెలలుగా ప్రయత్నం చేస్తున్న ఉద్యోగం ఒకటి ఇప్పుడు వచ్చింది. సెంట్రల్ గవర్నమెంట్లో ఆఫీసర్ పోస్ట్ ఒకటి. దానికి రాజశేఖరం గారే నా చేత అప్లై చేయించారు. ప్రయత్నం చేశారు కూడా. Direct recruitment. ముందు ముందు మంచి ప్రమోషన్స్ కూడా ఉంటాయి. అది నాకు రావటం కేవలం వారి దయే. ప్రపంచంలో నాలా ఎంఏ ఫస్ట్ క్లాసులో పాసైన వాళ్ళెంతమంది లేరు? జయంతికి కాస్త ధైర్యం వచ్చింది. అయితే శివరాం మళ్ళీ మంచి ఉద్యోగంలోకి వెళ్ళిపోతున్నాడన్నమాట. చెబితే ఆయన్ని స్తుతించినట్టుంటుంది. అసలు నన్నడిగితే మనకి మంచి చేసిన వాళ్ళని గురించి మాట్లాడకపోతే చెడు చేసిన వాళ్ళని గురించి మాట్లాడతామా? శివరాం ఎగ్జోరణి మళ్ళీ వేగం పుంజుకుంది. చాలా ఉదార బుద్ధిగల మనిషిలేండి. నా జీవితంలో నేను చూసినంతవరకు అంత పరోపకారిని ఎక్కడా చూడలేదు. నాకసలు సెక్రటరీగా ఈ ఉద్యోగం వదిలి వెళ్ళాలంటే చాలా బాధగా ఉంది. ఆ వచ్చే ఉద్యోగంలో నాకు గౌరవం ఉండవచ్చు, హోదా లభించవచ్చు. కానీ ఆయన సెక్రటరీగా చూడగలిగినంత ప్రపంచం చూడలేం. ఆ పరిధి కంటే ఈ పరిధి చాలా విశాలం. కొంచెం ఆగి, ఒకే ఒక విధంగా మటుకు నాకిక్కడ నుంచి వెళ్ళిపోతున్నందుకు సంతోషంగా ఉంది అన్నాడు. ఏమిటి? జయంతి తలెత్తి అడక్కుండా ఉండలేకపోయింది. మా మామ్మతో పేచి. బెజవాడ దగ్గర ఓ చిన్న పల్లెటూర్లో అక్కడ మాకో చిన్న పూరిపాక. కృష్ణ ఒడ్డున ఓ ఎకరం పొలం ఉందిలేండి. అదో వెధవ పల్లెటూరు. అక్కడ బ్రతకాలంటే గంట యుగంలా అనిపిస్తుంది. అలాగే కష్టపడి చదివి గాలివాటుగా రాజశేఖరం గారి దగ్గర కొట్టుకొచ్చాననుకోండి. మా బామ్మ ఊరికే ఏదో పండుగని, తద్దినమని, పుట్టినరోజని వంకలు పెట్టుకుంటూ రమ్మనమని ఉత్తరాలు రాస్తుంది. ఉత్తరాలు నాకు అందితే చించి పక్కన పారేశా. నా ఇష్టం వచ్చినప్పుడెళ్ళి అసలు ఉత్తరాలు అందలేదు పొమ్మనేవాణ్ణి. ఒకటి రెండు సార్లు చూసి ఆవిడ కనిపెట్టిందిలా ఉంది. ఇది కాదు పని అని, ఒంట్లో బాగోలేదని, లేవటం లేదని ఓ 4 రోజుల పాటు పంపించమని సరాసరి ఆయనకే ఓ కార్డు ముక్క రాసి పోస్ట్లో పడేస్తుంది. ఈయనేమో ఆ ఉత్తరం రావటం ఆలస్యం. బట్టలు సర్దుకో, బట్టలు సర్దుకో అని ఊపిరాడనివ్వరు. రాను పోను రైలు ఛార్జీలిచ్చి సెలవిచ్చి తీసుకెళ్ళి రైల్లో కూలేస్తారు. మరి మీ బామ్మగారి ఆరోగ్యం? వస్తున్న నవ్వు ఆపుకుంటూ అంది జయంతి. భలేవారే. మీరు ఆవిడని చూశారంటే ఈ జన్మలో కాదు కదా, మరో 10 జన్మలు ఎత్తినా ఆవిడకు సుస్తీ రాదు. కనీసం తలనొప్పి కూడా రాదని గ్రహిస్తారు. అంత మంచి ఆరోగ్యం ఆవిడది.
మరి అప్పుడేం చేసేవారు? ఏం చేసేవాడ్ని? ఆ చుట్టుపక్కల ఊళ్ళోని గాలించి ఓ డాక్టర్ని వెతికి పట్టుకుని బామ్మకి ఆయన డాక్టరని తెలియకుండా ఆయనకు ఈవిడని చూపించి ఆవిడకేం జబ్బులేదని కులాసాగా తిరుగుతుందని డాక్టర్ సర్టిఫికేట్ తెచ్చి రాజశేఖరంగారికి సమర్పించుకునేవాణ్ణి. ఈసారి కొంచెం డాక్టర్ దొరకటం ఆలస్యమైంది.
ప్రతిసారీ సర్టిఫికెట్ ఇమ్మంటే వాళ్ళు నన్ను పిచ్చివాడిలా చూస్తున్నారు. అసలీ లోపలే రాజశేఖరం గారు వెంటనే బయల్దేరి రమ్మని రాశారులెండి. చివరి మాటలతో జయంతి ఆలోచనలు శివరాం మాటలు వదిలేసి మరోవైపుకు తిరిగాయి. అయితే రాజశేఖరానికి విషయం తెలుసన్నమాట. తెలిసి కూడా శివరాంకి పెద్ద ఉద్యోగం వస్తోందని ఎందుకు చెప్పలేదు? అలా చెబితే తనెప్పటికీ ఇక్కడే ఉండిపోతుందని భయమా? పరధ్యానంగా ఆలోచిస్తున్న జయంతి మళ్ళీ శివరాం మాటల వైపు తిరిగింది. అతనంటున్నాడు, మీరు అదృష్టవంతులు. ఎలాగంటారా? కానీ ఖర్చు లేకుండా ఊళ్ళో జరిగే ప్రతి ప్రోగ్రాం ముందు వరుసల్లో కాలు మీద కాలు వేసుకుని హాయిగా చూడవచ్చు. ఒకటేమిటి, క్రికెట్ మ్యాచ్లు, డాన్స్ ప్రోగ్రామ్స్, పార్టీలు అన్నీ. ఆయన హైదరాబాదులో పేరు పొందిన పెద్ద పెద్ద క్లబ్స్ అన్నింటిలోనూ మెంబరే. నిజంగా నన్నడిగితే ప్రపంచంలో ఆయన సెక్రటరీగా ఉన్నంత అదృష్టం ఎవరికీ లేదంటాను. అందులో మీరు ఆడవాళ్ళు నిజంగా అదృష్టవంతులు మీరు. ఏకబికిన చెబుతున్న శివరాం ఇంతలో బయట్నుంచి శివరాం, ఎవరితో నువ్వు మాట్లాడేది? అన్న పిలుపు వినిపించటంతో మీట నొక్కినట్లు ఆగిపోయాడు. జయంతి ఉలిక్కిపడి కర్టెన్ వైపు చూసింది. బయట నాయర్కో పని పురమాయించిన శేఖరం లోపలికి వస్తూ ఎవర్ని అదృష్టవంతుల్ని చేస్తున్నావ్ అంటూ జయంతి చూసి అరే మీరు వచ్చారా అన్నాడు. జై శివరాం ఏం జవాబు చెప్పలేదు. నిటారుగా నిలబడి శేఖరం మాట కోసం చూస్తున్నాడు.
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.